అన్నమయ్య జిల్లా రాజంపేట మండలం మన్నూరు గ్రామ పొలంలో 49 సర్వే నెంబర్లో 3 ఎకరాల 97 సెంట్లు ఉంటే దాంట్లో 99 సెంట్లు, 35 సర్వే నెంబర్లో 28 సెంట్లు, 25 సెంట్లు, 100 సర్వే నెంబర్లో 28 సెంట్లు, మొత్తం ఎకరా 52 సెంట్లు వైకోట వాళ్ళ పాలనీళ్ళు వైకోట వాళ్ళు మాకు భూమి ఉందని దొంగ రిజిస్ట్రేషన్ చేయించుకొని కోర్టులో ఉండంగానే వాళ్ళే కోర్టుకేసి దొంగ రిజిస్ట్రేషన్ చేయించి పాలగిరి మల్లికార్జున రెడ్డి అతనికి అమ్మేశారు.
వైసీపీ.
వైసీపీ నాయకులు పాలగిరి మల్లికార్జున రెడ్డి, ఉమామహేశ్వర రెడ్డి కలిసి అమ్మేశారు సార్.
మీరు చెప్పలేదా?
మాకు అన్నీ
మీరు చెప్పలేదా కోర్టులో ఉంది భూమి అట్లా?
కోర్టులో ఉన్నా కూడా ఏం చేసి స్టే ఆర్డర్ కూడా ఉంది సార్. భూమి పైన స్టే ఆర్డర్ ఉన్నా కూడా వాళ్ళు లెక్క చేయలేదు సార్.
భూమిలో అడుగు పెడితే చంపేస్తామంట,
చుట్టూరు
మీరు సబ్ రిజిస్ట్రార్ గారిని కలిసారా?
బెదిరిస్తున్నారు సార్.
సబ్ రిజిస్టర్ని కలిసాము, ఎంఆర్ఓని కలిసాము, కలెక్టర్ని కలిసాము.
కలిసినాం సార్, పట్టించుకోవడం లేదు సార్.
మాకేం న్యాయం జరగలేదు సార్.
100 మంది పోలీసు వాళ్ళు పోయి పెట్టారు సార్.
100 మంది పోలీసులు పెట్టి చుట్టూ కాంపౌండ్ వాళ్ళు కట్టించారు సార్ వాళ్ళే. మేము దౌర్జన్యానికి పోతున్నామని మీ దౌర్జన్యం ఏం చేయడం లేదు సార్. కాబట్టి ఎవరైనా విచారించుకుని ఊళ్ళోకి వచ్చి విచారించుకోమని కూడా చెప్పినాం సార్ మేము. కానీ మా మీదనే ఎస్టీఎస్సీ కేసు పెట్టున్నారు సార్. వాళ్ళు ఎమ్మెల్యే గారి అనుచరులు, అప్పుడు మాజీ ఎమ్మెల్యే మేడా మల్లికార్జున రెడ్డి అనుచరులు.
ఇప్పుడు ఏం కావాలండి?
మాకు న్యాయం కావాలి సార్. కోర్టులో ఉంది, కోర్టులో తగినంత వరకు దాన్ని వాళ్ళ పేరు మీద అడంగళ్ళు వన్ వీలని చేసి రిజిస్ట్రేషన్ చేయించుకున్నారు సార్. అవి క్యాన్సిల్ చేయాల్సిందిగా కోరుతున్నాం సార్.
ఇప్పుడు ఎవరిని కలిశారు? మీకు ఏం హామీ ఇచ్చారు?
మేము ఆఫీసులో కలిసాము, హామీ ఇస్తాము, మీరు తీసుకురండి అన్నారు. సరే, నమ్మకంతో ఇక్కడికి వచ్చాము. చంద్రబాబు నాయుడు గారు న్యాయం చేస్తారని ఆ నమ్మకంతో ఇక్కడికి వచ్చిన్నాం సార్.
ఇప్పుడు ఏం చెప్పారు మీకు?
తీసుకొని న్యాయం చేస్తాము, మేము ఫోన్ చేసి ఎంఆర్ఓకి చెప్పారు సార్.
న్యాయం.
ఎంఆర్ఓ గారు ఎంఆర్ఓని పోయి కలిసండి రేపు పోయి అని చెప్పాను సార్.